Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియో వచ్చేసి మీ లైఫ్లో ఎందుకు స్ట్రక్ ఎనర్జీస్తో ఉన్నారు అని మీరు అనుకుంటున్నారు, ఎందుకు మీ లైఫ్ అనేది స్ట్రక్ ఎనర్జీస్తో ఉంది అన్ని విషయాల్లో, కెరియర్ పరంగా కానివ్వండి, ఫ్యామిలీ పరంగా కానివ్వండి, ఫైనాన్షియల్గా కానీ, రిలేషన్షిప్ పరంగా కానివ్వండి, ఎందుకు స్ట్రక్ ఎనర్జీస్లో ఉన్నారు మీరు? దీనికి సంబంధించిన రీడింగ్ అనేది చూద్దాము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది చార్జబుల్, ఇంట్రెస్ట్ అని నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. సో అలాగే యంత్రాస్ అండ్ అరోమా ఆయిల్స్ గురించి తెలుసుకోవాలనుకుంటే కనుక ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. సో చూద్దాము మీ మనసులో ఉన్న వ్యక్తి అండ్ మీ లైఫ్లో జరిగే స్ట్రక్ ఎనర్జీస్తో, అంటే ఏ ఏ పని చేసినా ముందుకు వెళ్ళకపోవడము, అన్ని రకాలుగా ఎందుకు స్ట్రక్ ఎనర్జీస్లో ఉన్నారు మీరు, దానికి రీజన్ ఏంటి చూద్దాము. అది రిలేషన్షిప్ పరంగా కానివ్వండి, లేకుంటే ఫైనాన్షియల్గా కానివ్వండి, హెల్త్ పరంగా కానివ్వండి, అన్నిటి పరంగా చూద్దాం. సో షఫ్లింగ్ చేసే టైంలో ఒకసారి డీప్ బ్రీత్ అనేది తీసుకోండి and me names and me partner names అనేవి తలుచుకోండి, అలాగే తలుచుకోండి అండ్ మీ ఇద్దరికి మధ్య ఉన్న మెమరీస్ అనేవి తలుచుకోండి. అండ్ అలాగే ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే కనెక్ట్ అవుతాయో సిక్స్టీ టు సెవెంటీ పర్సెంటేజ్లో సో మీ లైఫ్లో ఉన్నట్టు ఉంటే కనుక ఈ రీడింగ్లో మీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అయినట్టు, సో అది దృష్టిలో పెట్టుకోండి. చూద్దాం మీ లైఫ్లో ఎందుకు స్ట్రక్ ఎనర్జీస్తో ఉన్నారు మీరు ప్రజెంట్, మీ లైఫ్ ఎందుకు స్ట్రక్ అయినట్టుగా అనిపిస్తుంది మీకు? అది relationship, either financial, either health or family members. Six of Pentacles, the Sun, Ten of Pentacles, Queen of Cups, Two of Pentacles, the Tower, the Emperor, Five of Pentacles, Ten of Swords, the Temperance, Eight of Swords, the Fool, the Magician, the Devil, Nine of Swords, Six of Wands, Queen of Wands. So డెఫినెట్గా మీ మీదైతే నెగిటివ్ ఎనర్జీస్ అయితే ఉన్నాయి డెఫినెట్గా. సో మీ లైఫ్లో సక్సెస్ అనేది రాకపోవడానికి ఏదర్ మీరు ఫైనాన్షియల్గా కానివ్వండి, లేకుంటే హెల్త్ పరంగా కానివ్వండి, లేకుంటే మీ పార్ట్నర్ కూడా మీకు నో కండక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు అండ్ వద్దనుకుని వెళ్ళిపోవడము, మిమ్మల్ని బ్లేమింగ్ చేయడము అండ్ సడన్గా జరిగిపోయింది. ఎందుకంటే చాలా రోజుల నుంచి ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్న గొడవ పడుతూ ఉండడం, మళ్ళీ కలవడం, మళ్ళీ విడిపోవడం ఇలా జరుగుతూ ఉన్నా సడన్గా జరిగింది ఏంటంటే మీకు సడన్ సర్ప్రైజ్ లాగా కాకుండా సడన్ షాక్ లాగా అయ్యిందనమాట మీ పార్ట్నర్ విషయంలో. ఈ రిలేషన్షిప్ వద్దనుకుని ఎండ్ చేసేసుకోవడము ఇవన్నీ కూడా చేశారు. మెయిన్ రీజన్ వచ్చేసి మీ పార్ట్నర్ విషయంలో అయితే మీ పార్ట్నర్కున్న ఈగో అండ్ యాటిట్యూడ్ వల్ల మాత్రమే మీ పార్ట్నర్కి మీరు ఎంతో కేరింగ్ అండ్ ఎఫెక్షన్ చూపించారు. సో అది ఎంత చూపించినా ఏంటంటే ఏదైనా కూడా లిమిటెడ్గా ఉండాలి. అన్లిమిటెడ్గా మీరు ఏది ఇచ్చినా కూడా, ఇప్పుడు ఫుడ్ చూడండి, మనకి ఇష్టమైన ఫుడ్ ఫర్ సపోజ్ కొంతమంది బిర్యానీ తినాలనిపిస్తుంది. సో బిర్యానీ తినాలన్నారు కదా అని చెప్పి వాళ్ళ తినే క్వాంటిటీ అనేది వన్ ప్లేట్ అయితే మీరు టూ ప్లేట్స్ తీసుకొచ్చి పెడితే ఎంత ఇష్టంగా ఉన్నదాన్నైనా కూడా బలవంతంగా తింటే అది వెగటుగానే ఉంటుంది. సో మీరు ఎప్పుడూ కూడా అంత ఎక్కువగా ప్రేమ, కేరింగ్ అండ్ ఎఫెక్షన్ చూపించారు. ఏదైనా అవసరానికి మించి చూపిస్తే అది ఎప్పుడు కూడా నెగ్లిజెన్స్ అవుతుంది, వాళ్ళకి వాల్యూ అనేది తెలియదు. మీ పార్ట్నర్ కూడా అలానే చేశారు. సో వాళ్ళకున్న ఈగో అండ్ యాటిట్యూడ్కి మీరు వాళ్ళకి ఎంత ప్రేమ అండ్ ఎఫెక్షన్ చూపిస్తే వాళ్ళు ఏమనుకునే వాళ్ళు అంటే, సో వీళ్ళకి నేను తప్ప ఇంకా గతి లేదు, సో వీళ్ళకి ఎప్పుడు నా చుట్టూనే తిరుగుతూ ఉంటారు, ఎప్పుడు ఏం చేస్తున్నా తెలుసుకుంటూ ఉండాలి, ఎప్పుడు నాతో మాట్లాడుతూ ఉండాలంటారు, నా టైం అంతా వాళ్ళకే ఇవ్వాలని అంటారు, సో నస పెడుతూ ఉంటారు అన్న ఫీలింగ్ వీళ్ళకి. బట్ మీరేంటంటే సో మీరు వాళ్ళకి అంత ఎడిక్ట్ అయిపోయారు. ఎంతగా ఎడిక్ట్ అయిపోయారంటే వాళ్ళు తప్ప మీకు వేరే ప్రపంచం లేనంతగా ఎడిక్ట్ అయిపోయారు మీరు. సో దానివల్ల ఏంటంటే దానివల్ల ఏందంటే మీరెప్పుడూ కూడా వాళ్ళ ఆలోచనలోనే, వాళ్ళ హ్మ్, వాళ్ళ ప్రపంచంలోనే బతుకుతూ ఉన్నారు. బట్ వీళ్ళేందంటే సో, ఎప్పుడు చూసినా నేనేం చేస్తున్నాను, ఎక్కడికెళ్తున్నాను, ఏం తిన్నానా లేదా, ఇదే గోల. నాకంటూ ఫ్రీడమ్ అనేది లేకుండా ఉంది. వీళ్ళు నా లైఫ్‌లోకొచ్చినాక ప్రతీదీ వీళ్ళకి చెప్పాలా? ప్రతీదీ వీళ్ళకి చెప్పే చేయాలా అన్నట్టుగా అని ఆలోచించే పర్సన్ అనమాట. వీళ్ళకి ఎప్పుడు కూడా ఫ్రీడమ్ కావాలి. సో, వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళొచ్చినా, ఎప్పుడు కాల్ చేసినా, ఎప్పుడు మెసేజ్ చేసినా నో క్వెషన్స్. ఏ క్వెషన్స్ అనేది వేయకూడదు. అలాగే బట్ మీ విషయంలో వస్తే ప్రతీదీ తెలిసి వాళ్ళకి చెప్పి చెయ్యాలా? వాళ్ళు అడగరు. కానీ బట్ మీరు వాళ్ళకి చెప్పాల్సిందే. ప్రతీదీ వాళ్ళకి షేర్ చేసుకోవాలి అన్న విధంగా అయితే ఆలోచించే పర్సన్. మీరేంటంటే వాళ్ళకి అంత ఇంపార్టెన్స్ ఇచ్చారు. అవసరానికి మించి ఇచ్చారు. అండ్ ఫైనాన్షియల్‌గా కూడా వాళ్ళకి చాలా హెల్ప్ చేశారు. మీరు ఫైనాన్షియల్‌గా కూడా హెల్ప్ చేసి మోసపోయారు. మీ పార్ట్నర్‌కనే కాదు. మీరు చాలా మందికేందంటే మీకున్న కైండ్‌నెస్‌కి, మీకున్న ఆహ్, అంటే మీకున్న జాలి, దయ అండ్ ఎవరికైనా కూడా ప్రాబ్లమ్స్‌లో ఉంటే చూడలేకపోవడము, అంత కైండ్‌నెస్ ఉండడం వల్ల ఏమైందంటే, ఎప్పుడు కూడా మీరు అడగకుండానే మీ పార్ట్నర్‌కి కానివ్వండి, వేరే వాళ్ళకి కానివ్వండి, హెల్పు అడిగిన వాళ్ళకన్నా కూడా ఒకవేళ కొంతమందికేందంటే జస్ట్ వాళ్ళు మనకు షేర్ చేసుకుంటారు. వాళ్ళ ప్రాబ్లమ్స్‌లు ఇలా నాకు ప్రాబ్లమ్ ఉంది అని చెప్పి. బట్ మీరేందంటే నేనిస్తాను, నేను చేస్తాను అన్నట్టుగా హెల్ప్ మీ నుంచే హ్మ్. వెళ్తుంది ముందు. సో, అలాంటివి కూడా మీరు చేశారు. దానివల్ల కూడా ఎవరికైనా కూడా మనం హెల్ప్ అడిగితే చేస్తే దాని వాల్యూ అనేది ఉంటుంది వాళ్ళకి. వాళ్ళు అడగకుండా కూడా మనం హెల్ప్ చేసామనుకోండి దాని వాల్యూ ఎప్పుడు వాళ్ళు ఉంచుకోరు. ఏదైనా ఫ్రీగా వచ్చేది ఏదైనా కూడా వాల్యూ ఉండదన్నట్టుగానే మీ విషయంలో వాళ్ళు అలానే చేశారు. ఆ హెల్ప్ తీసుకున్న మీ పార్ట్నర్ అవ్వనివ్వండి, లేకుంటే బయట వాళ్ళు అవ్వనివ్వండి. ఆహ్, సో, వాళ్ళకి తెలుసనమాట మీరు అడగకుండానే చేస్తారని. సో, కొంతమందేందంటే మీ పార్ట్నర్ లాంటి వాళ్ళు ఏందంటే తెలివిగా జస్ట్ వాళ్ళు ప్రాబ్లమ్ చెప్పుకునేవాళ్ళనమాట. వాళ్ళు డైరెక్ట్‌గా ఆహ్, హ్మ్, కావాలనో హెల్ప్ చేయమని అడగకుండా. బట్ మీరేంటంటే సో, నా వాళ్ళు, సో, నేను హెల్ప్ చేసే సిట్యుయేషన్‌లో ఉన్నా నేనెందుకు చేయకూడదు? సో, వాళ్ళు అలాంటి పొజిషన్‌లో ఉంటే మీ కైండ్ హార్ట్ ఏంటంటే మీరు ఆహ్, జాలి, దయ ఏంటంటే మిమ్మల్ని లేదు నువ్వు వెళ్ళు, నువ్వు చెయ్యి, నువ్వెందుకు చేయవు అన్నట్టుగా మిమ్మల్ని పుష్ చేస్తా ఉండి అనమాట. సో, మీరే కా వాళ్ళు అడగకుండానే మీరే చేస్తారు కాబట్టి మీ పార్ట్నర్‌కి కానివ్వండి, బయట వాళ్ళకి కానివ్వండి, అది మీ వీక్‌నెస్ అయిపోయిందనమాట. వీక్‌నెస్ వాళ్ళకి ప్లస్ అయ్యింది. సో, దానివల్ల వాళ్ళు జస్ట్ ఎక్స్‌ప్రెస్ చేస్తారు. వాళ్ళ ఫీలింగ్స్ కానీ, వాళ్ళ ప్రాబ్లమ్ గాని. బట్ మీ నుంచే వాళ్ళకి ఆ రిజల్ట్ అనేది వస్తుందని తెలుసు కాబట్టి వాళ్ళు ఎక్స్‌ప్రెస్ చేస్తారు. సో, అలా మీ పార్ట్నర్ విషయంలో కానివ్వండి, ఆహ్, మీ ఫ కొంతమందికి మనీ ఇచ్చి ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఫ్యామిలీ మెంబర్స్ కూడా మీ ఆహ్, మనీ పరంగా మిమ్మల్ని యూజ్ చేసుకోవడము, మనీ తీసుకోవడము, మీకు అవసరమైతే ఒక్కళ్ళు ఒక్క రూపాయి ఇవ్వరనమాట. ఒక్కళ్ళు వన్ రూపీ కూడా హెల్ప్ చేస్తామని కూడా అడగ్ అడిగినా చెయ్యరు. అడగకుండా కూడా మీ అసలు మీరెందుకు ప్రాబ్లమ్‌లో ఉన్నారు? ఏమైనా ప్రాబ్లమ్ ఉందా? అని కూడా అడగరనమాట. ఆ! ఏం లేదు ఎస్కేప్ అనమాట.
మీకు కావాల్సి వచ్చి వాళ్ళకి కావాల్సి వచ్చినప్పుడు మీరు అంత మంచి వాళ్ళు లేనిప్పుడు లేరు అన్నట్టుగా బిహేవ్ చేసే పర్సను, అదే వాళ్ళకి మీకు ఏదైనా అవసరమైనప్పుడు అసలు మీకు వాళ్ళకి సంబంధమే లేదన్నట్టుగా బిహేవ్ చేస్తారనమాట. ప్రజెంట్ అలాంటి సిచ్యువేషన్లో ఉండడానికి కారణం కూడా మీ కైండ్నెస్ వల్లనే అనమాట. అందరూ మ్యానిపులేట్ చేసే అందరూ మిమ్మల్ని మ్యానిపులేట్ చేసేస్తారు ఈజీగా. ఎందుకంటే మీరు అందరినీ గుడ్డిగా నమ్మేస్తారు కాబట్టి అందరూ మిమ్మల్ని అంత మ్యానిపులేట్ చేసేసి వాళ్ళకి నచ్చినవి కావాల్సినవన్నీ కూడా తీసుకుంటా ఉంటారు, చేయించుకుంటా ఉంటారు. ఫైనల్గా మీరు ఇప్పుడు ప్రజె ప్రజెంట్ ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు అంటే మీరు చిన్న చిన్న మెంటాలిటీ లాంటిది అనమాట. మీరు ఎప్పుడు కూడా నేను హెల్ప్ చేశా కాబట్టి నాకు రిటర్న్ హెల్ప్ వస్తుంది, నేను ఫైనాన్షియల్గా ఒకళ్ళకి హెల్ప్ చేస్తే నాకు ఏదో ఒక రూపంలో దేవుడు నాకు హెల్ప్ ఇస్తాడు అన్న ఫీలింగ్తో మీరు ఉన్నారు. బట్ మీరేంటంటే ప్రజెంట్ ఫైనాన్షియల్గా కానివ్వండి, హెల్త్ పరంగా కానివ్వండి, రిలేషన్షిప్ పరంగా కానివ్వండి, అన్నిట్లో కూడా స్ట్రక్ పొజిషన్లో ఉన్నారు. రీజన్ వచ్చేసి మీ అంతటి మీరు చేసుకున్నదే. అవసరానికి మించి ప్రేమ చూపించడము, అవసరానికి మించి హెల్ప్ చేయడము, అడగకుండానే హెల్ప్ చేయడము, వీటన్నిటి వలన మాత్రమే ప్రజెంట్ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేస్తూ ఉన్నారు. అది కూడా ఎలా అయిపోయిందంటే మనీ రావట్లేదని కాదు, మనీ వస్తున్నాయి, ఏదో ఒక రూపంలో మనీ అనేది వస్తున్నాయి, కానీ అది నిలవకుండా అయిపోతుంది. ఈ చేతిలోంచి వస్తే ఇంకో చేతిలోంచి వెళ్ళిపోతుంది. మేబీ అది ఎవరికైనా మనీ ఇచ్చి మీరు అప్పులు పాలవ్వడము, మీరు వేరే వాళ్ళకి ఇంట్రెస్ట్ కట్టడం, ఇలాంటి సిచ్యువేషన్స్ ఉండడం వల్ల వచ్చిన మనీ అల్లా మళ్ళీ ఏదో ఒక రూపంలో వెళ్తుంది. మీకు ఏమనిపిస్తుంది అంటే, సో ఎందుకు నా లైఫ్ ఇలా ఉంది, అన్ని రకాలుగా బాధపడుతూ, సో అటు రిలేషన్షిప్ పరంగా బాధపడుతూ, ఇటు ఫైనాన్షియల్గా బాధపడుతూ, అన్ని రకాలుగా బాధపడుతూ ఫీల్ అవుతున్నారు. ఎందుకు నేను ఎంత మంచి చేసినా, ఎంత హెల్ప్ చేసినా నాకు ఎప్పుడు ఎవరు హెల్ప్ చేయరు, ఎందుకు నేను ఎందుకు అంత గుడ్డిగా నమ్ముతున్నానని చెప్పి మిమ్మల్ని మీరే తిట్టుకుంటున్నారు, మిమ్మల్ని మీరే బ్లేమ్ చేసుకుంటున్నారు. ఎందుకంటే ఎప్పుడు కూడా మంచితనం ఉండాలి, కానీ అతి మంచితనం అయితే ఉండకూడదు అనమాట. మీరు అలాంటి పర్సన్ అనమాట, ప్రాబ్లమ్స్ కొని తెచ్చుకునే పర్సన్స్ అనమాట. హెల్ప్ చేయడం హెల్ప్ చేసి మరి అప్పుల పాలైన పర్సన్ అనమాట మీరు. సో అలానే ప్రజెంట్ ఏంటంటే అటు ఆ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసుకోలేక, ఇటు రిలేషన్షిప్ ఇష్యూస్, అటు ఇటు ఏం చేయాలో అర్థం కాక హీల్ అవ్వడానికి ట్రై చేస్తున్నారు. సరే ఓకే, ఏదో జరిగింది ఏదో జరిగిపోయింది, సో ఇక ముందైనా అలాంటివి చేయకూడదు, అలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేసుకోకూడదు అని అయితే ఆలోచిస్తున్నారు. బట్ ప్రజెంట్ ఆ స్టక్ ఎనర్జీస్ అనేవి మీ మీద అయితే డెఫినెట్గా ఉన్నాయి అన్నమాట, నెగిటివ్ ఎనర్జీస్ అనేవి. సో ఎప్పుడు కూడా మనం హెల్ప్ చేయాలి. సో ఒకసారి ఒక తప్పు జరిగింది అంటే ఆ తప్పును మనం ఎంతో కొంత నేర్చుకోవాలి. ఇప్పుడు మనల్ని మోసం చేశారంటే డెఫినెట్గా వాళ్ళు మోసం చేసిన వాళ్ళదే ప్రాబ్లం కాదు, తప్పు కాదు, అది మీ తప్పు కూడా. ఆ మోసం చేసిన వాళ్ళకి ఆ ఛాన్స్ మీరు ఇచ్చారు కాబట్టి వాళ్ళు మోసం చేయగలిగారు. సో డెఫినెట్గా వాళ్ళ తప్పే అని చెప్పి వాళ్ళని బ్లేమ్ చేయకుండా మీ గురించి అసలు మీరు ఎక్కడ మిస్టేక్ చేశారు, సో వాళ్ళు నన్ను మోసం చేశారంటే సో మిస్టేక్ నా నేను మోసపోవడం నా మిస్టేక్ అని మీరు ఆలోచించుకోవాలి. సో లైఫ్ లెసన్ అనేది ఎప్పుడైతే నేర్చుకుంటారో అప్పుడే సక్సెస్ అనేది సాధిస్తారు. లేకుంటే మళ్ళీ సేమ్ రిపీట్ అవుతూ ఉంటుంది. మరి గుడ్డిగా ఉండి సో వీళ్ళు లేదులే, వీళ్ళు మంచి వాళ్ళు అయ్యి ఉంటారులే, వాళ్ళలాగా వీళ్ళు అయ్యి ఉంటారులే అని చెప్పి వాళ్ళు చేసిన దాన్నే మళ్ళీ వీళ్ళతో కూడా మీరు రిపీట్ చేసుకుంటా ఉన్నారనుకోండి, లైఫ్ ఎప్పుడు ఇలానే ఉంటూ ఉంటుంది అనమాట. మీరు ప్రాబ్లమ్స్ ఫేస్ చేయడం, మీరు బాధపడుతూ కూర్చోవడం తప్ప వచ్చే వాళ్ళందరూ కూడా మీకు అలాంటి వాళ్ళే వస్తారు. ఎందుకంటే మీ బ్రెయిన్ కూడా ఏంటంటే అలాంటి వాళ్ళని అట్రాక్ట్ చేసుకుంటుంది. మీరు మీ బాడీ కానీ మీ బ్రెయిన్ కానివ్వండి, మన లైఫ్లోకి అలాంటి పర్సన్స్ని, లైఫ్ లెసన్స్ నేర్పించే పర్సన్స్నే తెస్తూ ఉంటుంది. ఒకసారి తెచ్చినా మీరు రియలైజ్ అవ్వలేదు అనుకోండి, మళ్ళీ ఇంకొక పర్సన్ అలాంటి పర్సన్ తెస్తుంది. వాళ్ళ ద్వారా కూడా మీరు రియలైజేషన్ అవ్వలేదు అనుకోండి, మళ్ళీ ఇంకొక పర్సన్ తీసుకొస్తుంది. అలా కంటిన్యూస్గా మీరు రియలైజేషన్ అయ్యేదాకా, లేదు నేను లైఫ్ లెసన్ నేర్చుకోవాలి, లైఫ్ లెసన్ నేర్చుకునేదాకా కంటిన్యూస్గా వస్తూనే ఉంటారు. మీరు ఆ దాని మీద యాక్షన్ తీసుకుని మీ వర్క్ చేయనన్ని రోజులు మీకు ఎలాంటి చేంజ్ అనేది ఉండదు మీ లైఫ్లో. ప్రజెంట్ ఏంటంటే మీరు చాలా కష్టపడుతున్నారు. అది మనీ మనీ పరంగా కానివ్వండి, వర్క్ పరంగా కానివ్వండి, ఈ రిలేషన్షిప్ ఇష్యూస్ సాల్వ్ చేసుకోవడానికి కానీ. సో ఏది ఎప్పుడైతే రియలైజేషన్ అవుతారో అప్పుడు మాత్రమే మన ప్రాబ్లమ్స్ అనేవి సాల్వ్ అవుతాయి ఎప్పటికైనా కూడా. సో ప్రజెంట్ అయితే మీరు అలాంటి పొజిషన్లోనే ఉన్నారు. సో బాబా ఏం గైడెన్స్ ఇస్తారనేది కూడా చూద్దాం మనం. నిర్లిప్తత, మనుషులు మరియు పరిస్థితుల నుంచి నిర్లిప్తంగా ఉండండి. నిర్లిప్తత అంటే మనుషులు మరియు పరిస్థితుల నుండి పారిపోవడం కాదు, వాటిపై నియంత్రణ ఇవ్వద్దు. సో ఏదైతే మీరు ఎప్పుడు అందరినీ నేను నేను అందరినీ గుడ్డిగా నమ్మేస్తున్నాను, నమ్మడం వల్ల అందరు నన్ను మోసం చేస్తున్నారు కాబట్టి వాళ్ళు నేను అందరికీ దూరంగా ఉండాలని చెప్పి ఆ మనుషులందరికీ దూరంగా ఉండడం అనేది సొల్యూషన్ కాదు. సొల్యూషన్ ఏంటి అంటే, సో మనం ఎవరితో ఉన్నా కూడా, మనం ఏం చేసినా కూడా మనం ఆలోచించుకుని చేయాలి. మనం చేసేది కరెక్టా రాంగా, వీళ్ళు నన్ను మోసం చేస్తున్నారా, జెన్యున్గా ఉన్నారా, వీళ్ళు నన్ను నాతో మాట్లాడే మాటలు ఎంతవరకు నిజం ఉంది అని మీరు తెలుసుకోవాలి. అంతేగాని సో వీళ్ళ దూరంగా ఉంటే కనుక నాకు ఫైనాన్షియల్ ఇష్యూస్ రావు, వీళ్ళ దూరంగా ఉంటే నాకు రిలేషన్షిప్ ఇష్యూస్ రావు, వీళ్ళ దూరంగా ఉంటే నాకు ప్రాబ్లమ్స్ ఏం రావు అనుకుని దూరంగా ఉంటే ఇంక మనం అసలు ఒక్కళ్ళమే కూర్చొని రూమ్లో కూర్చోవాలన్నమాట. సో ఎప్పటికీ కూడా అది మోసం చేసే వాళ్ళైనా, లేకుంటే మోసం చేయని వాళ్ళైనా కూడా ఏదైనా కూడా మనము వాళ్ళ నుంచి ఎంతో కొంత నేర్చుకోవాలి. సో వీళ్ళు ఒకసారి చేస్తున్నారంటే నెక్స్ట్ టైం ఏంటంటే ఏది కూడా గుడ్డిగా నమ్మేసేసి వెంటనే క్విక్గా యాక్షన్ తీసుకోకూడదు. కొంచెం టైం టేకింగ్ తీసుకోవాలి. తీసుకుని సో వీళ్ళు నాతో నిజంగానే మాట్లాడుతున్నారా, నిజంగానే ప్రేమ చూపిస్తున్నారా, నిజంగానే హెల్ప్ కావాలా అని ఆలోచించుకుంటే మాత్రమే లైఫ్ నెసెస్ చేసుకుని ముందుకు వెళ్తారు. అలా కాకుండా లేదా నేను ఎవ్వరికీ లేకుండా ఒంటరిగా ఉంటే నాకు ఎలాంటి ప్రాబ్లమ్స్ రావంటే ఒంటరిగా రూమ్లో కూర్చున్నా కూడా ప్రాబ్లమ్స్ వచ్చే ప్రాబ్లమ్స్ వస్తానే ఉంటాయి. సో అలర్ట్గా ఉండాలి అన్ని విషయాల్లో కూడా. ఆత్మ ప్రయాణము, మీకు ఆత్మ ప్రయాణం చూపబడుతుంది, మీకు మార్గము చూపబడుతుంది. అయితే ఆ మార్గంలో మీరు ఒంటరిగా నడవాలి. సో ఆల్రెడీ మీకు ఏదో ఒక పాత్ అనేది, దారి అనేది కనిపించింది. ఆ దారిలో నాకు ఎవ్వరు సపోర్ట్ చేయట్లేదు, నా పేరెంట్స్ సపోర్ట్ చేయట్లేదు, నా ఫ్యామిలీ, నా ఫ్రెండ్స్ సపోర్ట్ చేయట్లేదు, రిలేషన్షిప్ రిలేషన్స్లో వాళ్ళు సపోర్ట్ చేయట్లేదు, నా పార్ట్నర్ సపోర్ట్ చేయట్లేదు, నేను ఒక్కదాన్నే వెళ్తున్నాను, నేను ఒక్కదాన్నే ఈ సమస్యలన్నీ ఎదుర్కొన్నాను అనుకుని మీరు బాధపడుతూ కూర్చుంటే మీ ప్రయాణం ఎప్పటికీ సాగదు, అక్కడే ఉండిపోతుంది. ఎప్పుడైతే మీరు ఒక స్టెప్ ముందుకు వెళ్తారో, సో నేను ఎవ్వరు నాకు సపోర్ట్ చేయాల్సిన అవసరం ఏముంది, మనం వచ్చేటప్పుడు ఎవరిన ఎవరినైనా తోడుగా తెచ్చుకున్నామా? తెచ్చుకోలేదు కదా. సో పోయేటప్పుడు ఎవరినైనా తోడుగా తీసుకెళ్తామా? అది లేదు కదా. సో అందుకని మనము కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో ఒంటరిగా నడవాల్సి వస్తుంది. ఆ ఒంటరితనంలోనే మనకి చాలా నేర్చుకోవచ్చు. సో అప్పుడే మనం ఇంకా స్ట్రాంగ్ అవుతాము. సో అదే చెప్తున్నారు బాబా అయితే. వాస్తవాన్ని ఎదుర్కో, ఎన్నమాయ వెనక పరిగెత్తడం ఆపండి, అది ఒక భ్రాంతి మాత్రమే. సో ఎప్పుడు కూడా ఇమాజినేషన్స్లో ఉండి, సో లేదు వాళ్ళు మంచోళ్ళు, వీళ్ళు మంచోళ్ళు, వాళ్ళు నాకు చెప్పినట్టు చేస్తారు, వీళ్ళు నాకు చెప్పినట్టు చేస్తారు, వాళ్ళు నాతో మంచిగా ఉంటున్నారు, వీళ్ళు చెడ్డవాళ్ళు, ఇమాజినేషన్స్లో ఉండొద్దు ఎప్పుడు కూడా. ఫ్యూచర్ గురించి కానీ పాస్ట్ గురించి ఆలోచించుకుంటూ ఇప్పుడున్న లైఫ్ now మూమెంట్ని అయితే మిస్ చేసుకోవద్దు ఎప్పుడూ కూడా. సో రేపు అనేది ఎలా ఉంటుందో ఎవరికీ తెలియదు. మన పాస్ట్లో జరిగిపోయిందని మనం వన్ మినిట్ కూడా మనం తిరిగి తీసుకురాలేము. సో ప్రెజెంట్ మాత్రమే మన చేతిలో ఉంటుంది కాబట్టి సో ఏదైతే లేదో దానికోసం పరిగెత్తదు. మేబీ పార్ట్నర్ మీకు మంచి పార్ట్నర్ కాకపోవచ్చు. సో అయినా కూడా వాళ్ళు మంచి పార్ట్నర్ కాదు, మంచి రిలేషన్షిప్ కాదు అని తెలిసినా కూడా ఇది వీళ్ళే కావాలని చెప్పి మీరైతే పరిగెత్తొద్దు. వాళ్ళు మంచి వాళ్ళు, వాళ్ళని మార్చేసుకుంటాను, వాళ్ళని ఇచ్చేసుకుంటాను ఇలా అనుకునైతే వాళ్ళ వెనకాల పరిగెత్తొద్దు. అలాగే ఎవరైనా మనీ పరంగా ఇచ్చిన వాళ్ళు కూడా వాళ్ళు వచ్చేసి నాకు తిరిగి తిరిగి ఇచ్చేస్తారు, వాళ్ళు రియలైజ్ అయ్యి తిరిగి ఇచ్చేస్తారు అని కూర్చుంటే ఏ పనులు జరగవు. సో యాక్షన్ అనేది ఇంపార్టెంట్ అనమాట దేంట్లో అయినా కూడా.
ఎదుగుదల, గురువులు మన ఎదుగుదల మరియు ప్రక్షాళన కోసం తండ్రిదండ్రులు తల్లిదండ్రులు తల్లిదండ్రులుగా ప్ర చేదు మందులు ఇస్తారు. సో మన లైఫ్లో గైడెన్స్ ఇచ్చే పర్సన్స్ వస్తూ ఉంటారు మన లైఫ్లో. అది పేరెంట్స్ అవనివ్వండి, ఫ్యామిలీ మెంబర్స్ అవనివ్వండి, ఫ్రెండ్స్ అవనివ్వండి, ఎవరైనా కూడా. సో వాళ్ళు ఏంటంటే మనకు గైడెన్స్ ఇచ్చినప్పుడు కొన్ని కొన్నిసార్లు ఏంటంటే వాళ్ళు గుడ్ గైడెన్స్ మాత్రమే ఇస్తారు. అది ఇచ్చింది కానీ మనకేంటంటే మనమంతా మనము నెగిటివ్గా థింక్ చేస్తాము. సో ఎవరికైనా వాళ్ళు మంచి వాళ్ళు కదా మాట్లాడద్దు అని అన్నారనుకోండి, కానీ మీకేమనిపిస్తుంది అంటే వాళ్ళు చాలా మంచి వాళ్ళు, వాళ్ళ మీద ప్రేమ, ఎఫెక్షన్, ఎడిక్షన్లో ఉన్నారు మీరు. బట్ వాళ్ళకి మీరు ఎంత వాళ్ళు ఎంత మంచి వాళ్ళు కదని చెప్తే మీ మైండ్ కానీ మీ బ్రెయిన్ కానీ యాక్సెప్ట్ చేయడానికి రెడీగా ఉండదు. బట్ వాళ్ళు చెప్తానే ఉంటారు. సో కొన్ని కొన్నిసార్లు ఏంటంటే వాళ్ళు అలాంటి సిచ్యువేషన్స్ కల్పించేది కదా మన లైఫ్లో. రిలేషన్షిప్ ఇష్యూస్ కానీ, ఫైనాన్షియల్ ఇష్యూస్ కానివ్వండి, హెల్త్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ కానివ్వండి, వచ్చినప్పుడు వచ్చేది కూడా మీకు వాళ్ళతో బాండింగ్ అనేది ఎలా ఉంటుంది, లైఫ్ లెసన్ నేర్పించడానికి మాత్రమే, అది మీ మంచికి మాత్రమే. సో నాకు ఈ ప్రాబ్లం వచ్చింది కాబట్టి దేవుడు నన్ను చిన్న చూపు చూశాడు, దేవుడు నాకు ఎప్పుడు ప్రాబ్లమ్స్ ఇస్తాడు అని చెప్పి బ్లేమింగ్, క్రిటిసైజ్ క్రిటిసైజ్ చేయడం ఇలాంటివి చేయకండి. సో ఎప్పుడు కూడా మనకి ఏం జరిగినా కూడా మన మంచికే. చెడులో కూడా మంచి వెతుక్కోండి, మంచిలో చెడు ఎందుకు వెతుక్కుంటారు ప్రతి విషయంలో. సో ఎప్పుడైతే మీరు పాజిటివ్గా ఉంటారో అన్నీ కూడా మీకు పాజిటివ్గా జరగడం స్టార్ట్ అవుతాయి. మన బ్రెయిన్ కూడా ఏంటంటే మనం ఏదైతే ఆలోచిస్తూ ఉంటామో దాన్నే తీసుకుంటూ ఉంటుంది. మనం ఎప్పుడు నెగిటివ్గా లేదు వీళ్ళు నా దగ్గరికి రారు, వీళ్ళు మోసం చేశారు, మోసం చేశారు, మోసం వాళ్ళు మోసం చేశారా లేదా అనేది పక్కన పెడితే అది మోసాన్నే యాక్సెప్ట్ చేసుకుని మీకు కూడా అదే కమ్యూనికేషన్లో తీసుకొస్తుంది అనమాట. సో ఎప్పుడు కూడా పాజిటివ్గా థింక్ చేయండి, పాజిటివ్గా ఆలోచించండి. ఎదుటి వాళ్ళు ఎలాంటి వాళ్ళైనా మీ సైడ్ నుంచి మీరు కరెక్ట్గా ఉంటే కనుక యూనివర్సే మీకు అన్నీ తీసుకొచ్చి పెడుతుంది. అది రిలేషన్షిప్ అయినా, మనీ పరంగా అయినా, ఏదైనా కూడా. సో ఇదనమాట నా వీడియో. సో ఎవరికైతే రెజనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లైమ్ చేసుకోండి. So thanks for watching my video.